ప్రతి రూట్కి బస్సు ఉంటుంది. కంపల్సరిగా బస్సు ప్రతి రూట్కు ఉంది. హ్యాపీగా వెళ్ళిపోవచ్చు.
అయ్యా నమస్కారం శాస్త్రి గారండి.
ఇరు వర్గాల వారికి నమస్కారం.
అట్నే తీసే అంతే. పడుకో పడుకో.
ఇరు వర్గాల వారికి పంచాంగం చెప్పాలి. వాడికి మంచి చెప్తే వీడి కోపం, వీడికి మంచి చెప్తే వాడి కోపం. ఇద్దరి మధ్య నడి వీళ్ళకి తద్దినం పెట్ట.
ఏది శాస్త్రి గారు రోడ్లో కొనుక్కుంటున్నారు?
అబ్బే ఏం లేదండి, వస్తున్నా, రాక వస్తానా ఏంటి?
ఏం ఏం శాస్త్రి గారు పంచాంగం తెచ్చారా? ఏది ఈ సంవత్సరం ఎలా ఉంది?
అయ్యా రెడ్డి గారు, ఈ సంవత్సరం వర్షం ఆరు తూములు నేల మీద కురుస్తుందండి. మీ వైపు పచ్చ పంటకు బాగా అనుకూలం. అయ్యా రామదాస్ గారు, మీ వైపు నల్ల పంటకు బాగా అనుకూలం. కాకపోతే చిన్న దోషం ఉండి వచ్చిందండి. ఇలా చెప్పకపోతే నాకేమి ఇస్తారు దరిద్రులు.
చెప్పండి శాస్త్రి గారు, దోషం పోవాలంటే ఏం చేయాలి? అది ఎదుటి వర్గాలు చేసిన తప్పు కదా.
కాదు, మీరు చేసిన తప్పులే మా గ్రామానికి పెద్ద దోషంగా మారింది.
నేను చెప్పేది నేను చెప్పేది వినండి. ఈ సంవత్సరం అమ్మవారికి ఊరేగించి ఊరేగించి యజ్ఞం చేస్తే దోషం పోతుంది.
చెప్ప అలాగే ఏమేం కావాలో చెప్పండి శాస్త్రి గారు.
ఏమే
ఒక డబ్బా నెయ్యి, ఒక లారీ కందులు, ఒక లారీ పెసర్లు, ఇంకా కొన్ని చెబుతాను, పంపించండి.
మన గ్రామంలో మొత్తం పంట కూడా ఎంత ఉందో శాస్త్రి గారు.
అయ్యా దోషం పోవాలంటే యజ్ఞం జరగాలి కదా.
అలాగే పంపిస్తాము. పూజను మొదలు పెట్టండి.
ఒరే బంగారం, ఇలా రా.
చెప్పండి శాస్త్రి గారు.
మన ఊ మన ఊర్లో వాళ్ళందరూ తగాదాలతో నా తల బొబ్బి కట్టిపోయిందిరా.
మన ఊర్లో వాళ్ళందరినీ సంగీతం నేర్చుకోమని, ఏ మాటైనా సంగీతంలోనే మాట్లాడమని చాటి వేయించు. అలా చేయకపోతే రెండు లక్షలు జరిమానా విధించును.
ఒరే చక్కెర పొంగలి, ఒరే చక్కెర పొంగలి, మా శాస్త్రి గారు చెప్పారు గ్రామ ప్రజలందరూ సంగీతం నేర్చుకోవాలి. ఏ మాట మాట్లాడినా సంగీతంతో మాట్లాడాలి. అలా ఎవరు చేయని వాళ్ళు రెండు లక్షలు జరిమానా కట్టు కట్టమని శాస్త్రి గారు చెప్పారు. అని సాటింపు వేయ్.
ఇందుమూలంగా గ్రామ ప్రజలకు తెలియజేయమనగా మన శాస్త్రి గారు ఊర్లో ఉన్న వారందరినీ సంగీతం నేర్చుకున్నారు. ఏ మాట మాట్లాడినా సంగీతంలోనే మాట్లాడుకున్నారు. అలా చేయబోతే జరిమానా కట్టాలని చెప్పారు.
ఒరే చక్కెర, ఒరే చక్కెర పొంగల్, ఒరే మన శాస్త్రి గారు, మన ఒరే బంగారం, శాస్త్రి గారు అబ్బాయి బావిలో పడిపోయారా? ఈ మాట శాస్త్రి గారు చూదప్పా. శాస్త్రి గారు, మీ అబ్బాయి బావిలో పడ్డాడు.
ఆహా, ఎంత బాగుందిరా సంగీతం. ఆ, మా అబ్బాయి బావిలో పడిపోయాడా?
అవును శాస్త్రి గారు,
అట్టయితే ఈ విషయాన్ని ఎందుకు నా సాగదీసి చెప్తావు?
మీరే కదా శాస్త్రి గారు ఏ విషయం మాట్లాడినా సంగీతంతోనే మాట్లాడమన్నారు.
హలో,
ఒరే బంగారం, ఇలా రా.
చెప్పండి శాస్త్రి గారు.
మన ఊర్లో వాళ్ళందరూ సంగీతం బాగానే నేర్చుకున్నారు. ఇప్పుడు నవ్వుతుంటే చూడాలంది. అందరూ ఏ మాట మాట్లాడినా నవ్వుతూనే ఉంటారు, నవ్వుతూనే మాట్లాడారు అని చాటి వేయించు. అలా చేయకపోతే తల వంద ముక్కలు అవుతుందని చాటి వేయించు.
ఒరే చక్కెర పొంగలి, మన శాస్త్రి గారు చెప్పారు గ్రామ ప్రజలందరూ మొన్నటిదాకా సంగీతం నేర్చుకున్నారు. ఈ రోజు అందరూ నవ్వాలని శాస్త్రి గారు చెప్పారు. అలా ఎవరు నవ్వలేను, అలా ఎవరు నవ్వలేని వాళ్ళు
నవ్వ నవ్వని వాళ్ళని
వెయ్యి తల వెయ్యి ముక్కలు అవుతుందని శాస్త్రి గారు చేపించాడు అని సాటింపు.
ఇందు మూలంగా గ్రామ ప్రజలకు తెలియజేయమనగా మన ఊరిలో వాళ్ళందరూ నవ్వుతూనే ఉండాలి. అలా చెయ్యని వాళ్ళని తల ముక్ వెయ్యి ముక్కలు అయిద్దని శాస్త్రి గారు శాపం పెట్టారు.
ఒరే బంగారం, మన శాస్త్రి గారి ఇల్లు కూలిపోయిందంట్రా. మన శాస్త్రి గారి ఇల్లు తగలబడిపోయిందంట్రా. ఈ విషయం మన ఇద్దరం కలిసే చూద్దాంపా.
ఏమైందో చెప్పండి రా, నవ్వలేక చచ్చిపోతున్నా. నేను నవ్వాలి చెప్పురా.
మీ ఇల్లు తగలబడిపోయింది శాస్త్రి గారు.
ఆ, మా ఇల్లు తగల పడిపోయిందా?
అవును శాస్త్రి గారు,
అయితే ఈ విషయాన్ని ఎందుకు నవ్వుతూ చెప్తావు?
మీరే కదా శాస్త్రి గారు ఏ విషయం మాట్లాడినా నవ్వుతూ నవ్వుతూనే చెప్పమన్నారు.
ఏవే కాంతం, మన ఇల్లు తగల.
సరే.
ఒరే బంగారం, ఇలా రా.
చెప్పండి శాస్త్రి గారు.
మన ఊర్లో వాళ్ళందరూ సంగీతం బాగానే నేర్చుకున్నారు, నవ్వుతాం కూడా బాగానే నేర్చుకున్నారు. ఇప్పుడు ఏడుస్తుంటే చూడాలండి, అందరూ ఏ మాట మాట్లాడినా ఏడుస్తూనే ఉండాలి. అలా చేయకపోతే ఊరి నుంచి బహిష్కరణ చేస్తామని చాడి వేయించు.
అసలే నా నాలుగు.
అసలే నా నాలుక మీద మచ్చుంది.
ఒరే చక్కెర పొంగలి, మా శాస్త్రి గారు చెప్పారు.
ఆ.